గ్రామ తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నగారా వేళ మరి మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు గ్రామ పంచాయతీలతో పాటు ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై నాలుగు వార్డులు మొత్తానికైతే నూతనంగా ఒక నాలుగైదు మండలాలు పెరిగినాయి. ఐదు వందల నలభై మండలాలకు మరి ఎన్నికల నగారా ఈ సందర్భంగా మోగనున్నది. అసలు ఏంటి గ్రామ పంచాయతీ ఎన్నికల విధులు ఎలా ఉంటాయి, అసలు గ్రామ పంచాయతీలు అనేవి ఎలా ఏర్పడ్డాయి అనేటువంటి ఆ విషయం మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. మొత్తానికైతే పంచాయతీరాజ్ చట్టం డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజ్యాంగ హోదా అనేది లభించింది. తదనంతరం ఇదంతా కూడా ఒక బల బలవంతరాయ్ మెహతా కమిటీ ఆధ్వర్యంలో అశోక్ మెహతా కమిటీతో పాటు స్థానిక ఎన్నికలని మూడు బ్లాకులుగా నిర్వహించడం జరిగింది. ఒకటి గ్రామ వార్డు, గ్రామ పంచాయతీ, మండలు, జిల్లా పరిషత్గా ఇట్లా మున్సిపాలిటీలుగా ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీలని మరి ఏదైతే అసెంబ్లీ, పార్లమెంటు వారు చేసేటువంటి చట్టాలని మరి కింది స్థాయిలో గ్రామీణ ప్రాంతాలకు అమలు పరచడం కోసం మరి గ్రామ పంచాయతీ అనేది కూడా ఒక లక్ష్యంగా పనిచేస్తుంది. ఈ గ్రామ పంచాయతీకి ఎవరెవరు పనిచేస్తారు, అసలు గ్రామ పంచాయతీలో ఒక అధికారి ఎవరు ఉంటారు, మరి సంబంధించినటువంటి మొదటి ఎవరైతే నాయకులు ఎవరు ఉంటారు అనేటువంటి విషయాన్ని చర్చించే ప్రయత్నం మనం చేద్దాం. మొత్తంగా పంచాయతీ రాజ్ అనేది మొట్టమొదటిసారిగా మన దేశంలో మరి రాజస్థాన్లో మరి ప్రారంభించడం జరిగింది. సో ఏదైతే ఈ గ్రామ పంచాయతీలలో ఎక్కువగా మరి ఎస్సీ ఎస్టీలకి వన్ బై థర్డ్ వంతుగా మరి మహిళలకు కూడా రిజర్వేషన్ అనేది కేటాయించడం జరుగుతుంది జరుగుతుంది. సో మొత్తానికైతే పంచాయతీ రాజ్ని చట్టాన్ని బాగా పటిష్టం చేయడానికి మరి మరి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ చాలా కృషి చేశారు. తదనంతరం ఏదైతే ప్రతిపక్షాలు ఎక్కువగా మరి ఈ విషయాన్ని గిట్టనీయకపోవడంతో మరి గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది కొంచెం అప్పటి నుంచి మెరుగ్గా వెనుకబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే రాజీవ్ గాంధీ ఆ ప్రధానమంత్రి హయాంలో కూడా మరి గ్రామ పంచాయతీని డెవలప్మెంట్ చేయడానికి అనేక కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. పంచాయతీ రాజ్ అనేది గ్రామ మరి గ్రామ సభలు నిర్మించుకొని గ్రామానికి సంబంధించినటువంటి అసలు ఏముంటాయి, అసలు ఎట్లాంటి పనులు చేసుకోవాలనేటి మరి ముఖ్యంగా కూడా ఈ గ్రామ సభ అనేది ఒక ఒక ఆత్మలాగా, ఒక మనకి ఎట్లయితే శరీరానికి ఒక జీవం ఎట్లయితే అవసరం ఉంటుందో ఈ దేశానికి ఈ రాష్ట్రానికి కూడా గ్రామ పంచాయతీ అట్లని మనకు మేధావులు చెప్తా ఉన్నారు. సరే, ఏదైతే మొత్తానికైతే నూట ఒకటి బై మూడవ వంతుగా మరి మహిళలకు కూడా రిజర్వేషన్ ఇస్తూ ఎస్సీ ఎస్టీలకు కూడా అందులో అవకాశం కల్పిస్తూ మరి బీసీలకు కూడా ఇట్లా ఓపెన్ కేటగిరీ నాలుగు రకాలుగా విభజించి మరి స్థానికంగా ఉన్న మహిళలకు కూడా ఎక్కువగా మరి రిజర్వేషన్లు అమలు చేసేటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. అసలు గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్గా పోటీ చేయాలంటే వయస్సు ఎంత అంటే ఇరవై ఒకటి సంవత్సరాలు నిండి ఉండాలి. స్థానికంగా ఏదైతే గ్రామ పంచాయతీలో తన అడ్రస్ పైన తన ఓటు నమోదై ఉండి అదే గ్రామానికి చెందిన వ్యక్తి సర్పంచ్గా పోటీ చేయడానికి ఒక అర్హతగా, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారిని వారికి ఎలాగైతే ఓటు హక్కు కల్పించేటువంటి ఆ వ్యవస్థ ఉన్నదో, ఇరవై ఒక సంవత్సరాలకు సర్పంచ్గా పోటీ చేయడం కోసం, ఇరవై ఐదు సంవత్సరాలకు ఎమ్మెల్యేగా పోటీ చేయడం కోసం ఈ వ్యవస్థ పైన కూడా నిన్నగాక మొన్న కూడా మరి రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనిపైన మాట్లాడడం జరిగింది. ఏదైతే మరి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఇరవై ఒక సంవత్సరాలకు కూడా తీసుకురావాలి. ఇప్పుడు గతంలో సర్పంచ్కు కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటే ఇరవై ఒక సంవత్సరాలకు తీసుకొచ్చినట్టుగా మరి తీసుకురావాలి. తీసుకొచ్చి మరి యువత అందరికీ కూడా రాజకీయాల్లోకి రావడం కోసం అవకాశం కల్పించాలనేటువంటి ఒక అంశం కూడా మరి ఇది ఎన్నికలకు సంబంధించినటువంటి హాట్ టాపిక్గా మారడం జరిగింది. గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్కి ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు గౌరవ వేతనం అనేది ఉంటుంది. దీంతో పాటు ఏదైతే వార్డులలో సెలెక్ట్ అయినటువంటి ఒక వ్యక్తిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. ఇదంతా కూడా ప్రత్యక్ష ఎన్నికల ద్వారానే జరుగుతూ ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామ పంచాయతీలో ఎలక్షన్ నిర్వహిస్తారు. అసలు చాలా మంది గ్రామ పంచాయతీ ఎన్నికలు అనగానే మరి పార్టీలకు సంబంధించిన వ్యవహారమా, మరిన్ని వ్యవహారమా అని మాట్లాడుతూ ఉంటారు. మరి దీనికి కార్యనిర్వహణ అధికారిగా ప్రతి గ్రామానికి ఒక గ్రామ కార్యదర్శిగా మరి ఉంటారు. దీనిపైన ఎంపీడీఓ, ఆర్డీఓ, కలెక్టర్లు ఈ విషయాన్ని చూస్తూ ఉంటారు. సో ఈ ఇట్లాంటి విషయాలు మనం చూసుకున్నట్లయితే ఒక గ్రామ సర్పంచ్గా మరి చేయాల్సినటువంటి పనులు ఎలా ఉంటాయి? మురికి కాలువల శుభ్రత, విద్య, వైద్యం, కలెక్టర్లతో పాటు అసలు ఒక సర్పంచ్ నిజంగా విద్యావేత్త అయి చదువుకున్న వేత్త అయ్యేది ఉంటే ఒక గ్రామాన్ని ఆదర్శంగా మనం తీర్చిదిద్దాలి అంటే మరి ఎన్నో ఎన్నో మరి మనకు సమస్యల పరిష్కారానికి కూడా ఒక సర్పంచ్ మరి మొదటి పౌరుడు అవుతాడు. ఒక గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి దాంట్లో కీలకంగా ఈరోజు ఒక మేధావి చెప్పినటువంటి వ్యాఖ్యలు మనం చూద్దాం. పట్టుకొమ్మలు అన్నారు. గ్రామాలు పట్టుకొమ్మలు, పట్టుకొమ్మలాగా పనిచేస్తాయి. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం పట్టణాల పట్టణాలలో వెంట వెంటనే అభి పలు అభివృద్ధి పనులు చేపడతా ఉంటారు. కానీ గ్రామాలకు మాత్రం సరైనటువంటి మెరుగైనటువంటి ప్రాథమిక అవసరాలు కూడా ఉన్నాయి. ఎందుకు మరి గ్రామాలు విస్తరిస్తా ఉన్నాయి? అందుకోసమే భారతదేశం అనేది అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంటుంది. కానీ అభివృద్ధి చెందింది అని చెప్పడానికి మనకు స్కోప్ లేదు. స్కోప్ లేదు కాబట్టి మనం ఈ విషయాలను మనం చర్చిద్దాం. అసలు గ్రామ సర్పంచ్ అనే వ్యక్తి దాదాపుగా ఒక గ్రామ పంచాయతీని మార్పు కొరకు అనేక విషయాలు, గ్రంథాలయ ఏర్పాటు కావచ్చు, స్కూల్ కావచ్చు, గ్రామ సభలు. అసలు గ్రామ సభలు నిర్వహించేటప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ సంఘాలతో కావచ్చు, లేదా ఇటు ప్రజలతో కావచ్చు, ప్రజా సంఘాలతో సంక్షేమం మమేకమై మరి ఏర్పాటు చేసి ఒక గ్రామ పంచాయతీ మారేది ఉంటే ఒక గ్రామ పంచాయతీ మారేది ఉంటే రాష్ట్రం, దేశం కూడా చాలా వేగవంతంగా అభివృద్ధి చెందుతూ ఉంటది. సో మరొక విషయం కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదైతే గ్రామ పంచాయతీలకు సంబంధించిన దాంట్లో మరి పార్టీలకు సంబంధించిన వ్యవహారం ఎలా ఉంటది అంటే గ్రామ పంచాయతీలు టోటల్ కూడా ఇండిపెండెంట్, ఎలాంటి ఏ పార్టీ సింబాలిక్ గా చేయడానికి ఉండదు. కేవలం రాజకీయ పార్టీలు తమ అభ్యర్థులు ఉండాలి, మా ప్రభుత్వం ఉంది, మా అభ్యర్థి ఉండాలి అని హడావుడి చేస్తుంది తప్ప ఇక్కడ ఎక్కడ కూడా పార్టీ సింబాలిక్ గా అనేది ఉండదు. ఇక్కడ బీ ఫామ్లు ఇవ్వడం కానీ సపోర్ట్ కేవలం మద్దతుదారులుగా మాత్రమే ఉంటారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క ఓటరు, యువకులు గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది ఏం మాట్లాడతారంటే మా ప్రభుత్వం అధికారంలో ఉంది, మా సర్పంచ్ అభ్యర్థిని గెలిపియాలి, అది తప్పు. స్థానికంగా ఉన్నటువంటి అక్కడ అభ్యర్థి ఏ పని చేయగలుగుతాడు, ఎంతవరకు చదువుకున్నాడు, గతంలో చేసినటువంటి సహాయ సహకారాలు వాళ్ళ గ్రామ అభివృద్ధి కోసం ఎట్లుంది, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుంది, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఆలోచించలే తప్ప ఏ రాజకీయ పార్టీలు మీరు డెబ్బై ఐదు సంవత్సరాలుగా చూస్తా ఉన్నారు, ప్రజలారా ఓట్లేస్తా ఉన్నారు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా మా కులం వాడే ఉండాలి, మా వ్యక్తే ఉండాలి అని చెప్పినప్పటికి కూడా మరి ఎక్కడ మార్పు వచ్చింది? మార్పు రాలేదు. కాబట్టి ఈ ఏదైతే రెండు వేల ఏదైతే ఇరవై ఐదు లేదా ఈ డిసెంబర్లో ఇరవై నాలుగు డిసెంబర్లో జనవరిలో స్థానిక ఎన్నికలలో ఒక సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించుకోండి. నేను నిరుద్యోగ యువకులకు ఒకటే పిలిపిస్తా ఉన్నా, ఉద్యోగం అంటే కేవలము నెల నెలకు జీతం తీసుకోవడమే కాదు, సమాజంలో బాధ్యతగా ఉండాలి అంటే తప్పకుండా కూడా మరి sarpanch, ward member, M P T C, Z P T C వీటిని కూడా ఒక ఉద్యోగం లాగా భావించండి, సమాజానికి సేవ చేయండి, మన గ్రామాల ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడం కోసం ముందడుగు వేయండి. ఒక్క రెండు సంవత్సరాలు మరి సర్పంచ్ పదవి కోసం మీరు కష్టపడి చూడండి. ఉద్యోగంతో సరిసమానంగా కూడా మరి ఇక్కడ కూడా మనం మొత్తానికైతే ఉద్యోగమైనా ఇటు రాజకీయమైనా పబ్లిక్ సర్వెంట్గా మనం పనిచేయడం కోసం ఉండాము. కాబట్టి ఇక్కడ యువకులకు నేను ఒకటి చెప్తా ఉన్నా, మనము యువకులు ఇట్లా ఉన్నాం కాబట్టే ఈరోజు వేరే వాళ్ళు పరిపాలన చేసి ఈరోజు దేశం రాష్ట్రాలు నాశనమైనటువంటి సిచ్యువేషన్కి వచ్చింది. తప్ ఓటర్లకు నేను ఒకటి చెప్తా ఉన్నా, దయచేసి డెబ్బై ఐదు సంవత్సరాలుగా మీరు కులానికి, మతానికి, ప్రాంతానికి మావోడు తామ తార తమ్మె భేదాలు చూసి ఓటు వేసింది చాలు, ఇక ఆపండి. ఇప్పటి నుంచి ఒక అభ్యర్థి తన ఆలోచన విధానం ఎలా ఉంది, ఏం చేయగలుగుతున్నాడు, కనీసం మాట్లాడ వస్తుందా రాదా. చాలా మంది సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు మాట్లాడరానటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒక బహిరంగ సభ, ఒక బహిరంగంగా సభ పెట్టినా ఈరోజు మండల గ్రామ సభలలో మాట్లాడడానికి చాలా మంది రావట్లేదు. వాళ్ళ భర్తలు, వాళ్ళ ఇంకెవరో అనుచరులను పెట్టుకుని వ్యవహారం కొనసాగ కొనసాగిస్తా ఉన్నారు. మంచి వ్యక్తులను ఎన్నుకోండి, దేశ దేశ భవిష్యత్తు నిర్మాణం చేయండి. నిజం చెప్తున్నా, గ్రామ పంచాయతీలు మారితేనే ఈ దేశం మారుతనేటువంటి నినాదాన్ని నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఒక్కసారి మీరు మీ విలువైన ఓటు అమ్ముకోకుండా కేవలం కుల మత ప్రాంతాలు పార్టీలు కాదు, ఇక్కడ వ్యక్తిని చూడండి, చదువుకున్నవాడా కాదా, ఎంతవరకు పని చేయగలుగుతాడు, తన ఆలోచన విధానం ఎలా ఉంది అనేటువంటి విషయాలని గుర్తు పెట్టుకోండి. ఈ మధ్యలో చాలా ఓటర్లని మభ్యపెట్టడం కోసం ఒకవైపు మందు కావచ్చు, డబ్బు కావచ్చు, కులాన్ని, ప్రాంతాన్ని, చుట్టాలని, భేదాలని, అన్ని బంధాలని కలుపుకుంటూ కూడా మరి ఏదైతే ఎలక్షన్స్ వచ్చినప్పుడు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే మరి ఈ సేవా కార్యక్రమాలు అనేవి గెలిచిన అనంతరం మాత్రం మీ అసలు మీ దరిదాపులో కూడా రావట్లేదు. మరొక వైపు మనం చూస్తా ఉన్నాం, ఇందిరమ్మ ఇళ్ళ ఆశతోటి కూడా ప్రజెంట్ సర్పంచులు కూడా మేము ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి అభ్యర్థులుగా ప్రజలలోకి చెప్తాను. అవన్నీ మీరు ఏది నమ్మకండి. మన స్థానికంగా ఉన్నటువంటి మీ నాయకుడిని పట్టుకోండి, ఒక యువకుని పట్టుకోండి, ఒక చదువుకున్న యువకుడిని ఎన్నుకోండి. ఆ యువకుడు ఎలా చేస్తాడో తనతో మాట్లాడండి, తను ఏం చేయగలుగుతాడు, తన దగ్గర నుంచి ఒక మేనిఫెస్టో, ఒక ఒక స్టో మరి మీ యొక్క క్రియేట్ చేసుకోండి, తనతోని మీ కొలాబరేట్ అయ్యి మీరు మా మాట్లాడుకొని తను ఎంతవరకు చేయగలుగుతాడు, ఆలోచన విధానం ఎలా ఉంది, ఒక రోడ్డు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ప్రాథమికంగా తనకి ఎంత అవగాహన ఉన్నది, ఒక కలెక్టర్తో మాట్లాడగలుగుతాడా, ఒక ఎంపీడీఓతో మాట్లాడగలుగుతారా. ఇప్పుడు చాలా మంది కూడా ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ వేరే వాళ్ళ మండల స్థాయి నాయకులకు ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడే మాట్లాడి మరి వాళ్ళతో పనులు చేయించుకునే పరిస్థితి ఉన్నది. ఈరోజు పదవులు ఒకరిది, పరిపాలన ఒకరిది అనేటువంటి విధానంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి చాలా మంది ఈ విధానాన్ని మీరు ప్రజలారా మీ ఒక్క ఒక్కటే చెప్తా ఉన్నాం, ఒక్కసారి మీ ఓటు అమ్ముకోకుండా స్వచ్ఛందంగా ఓటు వేసి చూడండి. నిజంగా అభివృద్ధి కనీసం ఒక పదేళ్ల ఎంత కనబడుతో మనం చూద్దాం. దీనికోసం చాలా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఒకవైపు చాలా మంది పొలిటికల్ పార్టీస్ కావచ్చు, కలెక్టర్లు అసలు చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. మరొక వైపు కూడా మేము చెప్తా ఉన్నాం, గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ఈ వ్యవహారంలో పార్టీలకు సంబంధం లేకుండా పార్టీలకు సంబంధం లేకుండా ఎవరి గ్రాంట్స్ వాళ్ళకి ఇచ్చి ఆ గ్రామ పంచాయతీ అభివృద్ధిని పార్టీల పరంగా విభజించి కాకుండా కేవలం ఒక సర్పంచ్ అభ్యర్థి ఆ తన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం కోసం అక్కడ ఏం కావాలి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారు, కేవలం ఒక ఒక గవర్నమెంట్ విడుదల చేసిన తర్వాత వీటిని అమలు చేస్తాను. ఎగ్జాంపుల్ శ్మశాన వాటిక లాంటివి కావచ్చు, పల్లె ప్రకృతి లాంటి అట్లాంటివి కాదు. కొన్ని గ్రామాలకు ఏం స్పెషల్ నీడ్స్ ఉంటాయి, ఆ స్పెషల్ నీడ్స్ని మీరు మీరు రికగ్నైజ్ చేసి వాటిని పరిష్కరించే దిశగా మనం తీసుకెళ్తే ఉంటుంది. కాకపోతే గొర్రెల మంద లెక్క అన్నీ ఇక్కడ చేస్తే కొన్ని గ్రామాలకు రోడ్లు, వైద్యము, పిహెచ్సి సబ్ సెంటర్లు, డాక్టర్లు, మెడికల్ ఇట్లాంటి వాటిని అమలు చేసే ప్రయత్నం చేయాలి. కానీ గుంపులో గోవిందం మందలో లెక్కని అందరికి ఒకటే అమలు చేసేది ఉంటే ఇక్కడ ఈ గ్రామ పంచాయతీకి ఏం అవసరం ఉంటుందో ఎట్లా తెలుస్తుంది? కేవలం ఈ ఏదైతే సర్పంచుల అభ్యర్థులుగా గెలుపొందినటువంటి అనంతరం ఒక లిస్ట్ అవుట్ చేసి ఇక్కడ చాలా మంది ఇప్పుడు స్పెషల్ ఆఫీసులో స్పెషల్ ఆఫీసర్ పరిపాలన కొనసాగుతూ ఉన్నది. పారిశుద్ధ్యం అనేది లేదు, వీధి లైట్లు లేవు, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అసలు పంచాయతీ కార్యదర్శుల పైన ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోండి. కలెక్టర్లు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, పంచాయతీ కార్యదర్శులు స్ట్రిక్ట్గా ఉంటే, అసలు ఎవరికి భయపడకుండా స్ట్రిక్ట్గా పనిచేసేది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రామ పంచాయతీ అనేది మెరుగవుతుంది. మరొక వైపు కూడా తెలంగాణలో ఉప సర్పంచ్ కూడా మరి చెక్ పవర్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల కూడా తెలంగాణలో ఈ పది సంవత్సరాలు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే వచ్చిన అటు నిధుల్లో కావచ్చు, పనుల్లో కావచ్చు, ఉప సర్పంచ్ కూడా ఆశించడం వల్ల పనులు ఆగిపోయినాయి. సో ఇవి కాకుండా ఒకవైపు ఎంపీడీఓకి, కార్యదర్శికి, సర్పంచ్కి కలెక్టర్తో కలిసి ఒక నూతన చట్టాన్ని తీసుకురండి. ఇట్లాంటి వాటి వాటిపైన ఆలోచించకుండా అనవసరమైనటువంటి చెత్త చెదారాలపైన చేసి గ్రామాలను ఇంకా మన దేశాన్ని మనది మనమే నాశనం చేసుకుంటా ఉన్నాం. దయచేసి ప్రస్తుతం ప్రభుత్వానికి మంచి అవకాశం వచ్చింది, మీరు పరిపాలించేటువంటి ఆ అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. దాని ద్వారా మనం ఎంతవరకు మెరుగుగా మన గ్రామాలను అభివృద్ధి చేయగలుగుతాం. ఒక గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే, ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the peoples కూడా ఈరోజు తెలంగాణలో, దేశంలో కావచ్చు, rural rural areas peoples, students ఉంటా ఉంటారు. ఇప్పటికి కూడా గిరిజనుల్లో కనీసం పిహెచ్డి చేసిన స్టూడెంట్స్ లేరంటే ఈ ప్రభుత్వం ఎట్లా పరిపాలన చేస్తుంది? మనం సిగ్గుపడాల్సిన విషయం. ఇంకా కూడా చాలా ట్రైబ్స్ కూడా బీసీలలో కూడా చాలా కులాలు కూడా వెనుకబడిపోతా ఉన్నాయి. మరి సంక్షేమం అంతా ఎక్కడికి పోతా ఉన్నది? ఇట్లాంటి లిస్ట్ అవుట్ చేయండి. ఒక రాజకీయ వైపే చూడకుండా అభివృద్ధి సంక్షేమం వైపు ఆలోచించాలి. కాకపోతే ఏదో ప్రతిపక్షం కోసం మాట్లాడడం కోసం ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ పరిపాలన చేసినా కూడా వ్యక్తి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి రూలింగ్ చేసేటువంటి ఒక ఐడియా, క్రియేటివిటీ అనేది ఒక మంచి అభిప్రాయం ఉన్నప్పుడు మాత్రమే ఆ గ్రామ పంచాయతీ మారుతుందే తప్ప, చాలా మంది ఓటర్లు మభ్యపెట్టి మా వాడు అది ఇది అని చెప్పేసి ఇంకా గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో తాతల కాలం నుంచి మనకు ఆ చరిత్ర తీసి మీకు అది చేసినాం ఇది చేసినాం అని గొప్పలు చెప్తా ఉంటారు. అది కాదు, గ్రామ పంచాయతీలో స్థానికంగా ఉన్నటువంటి ఒక యువకుని మీరు ఆ ఆయన క్యారెక్టర్ మీరు డిసైడ్ చేయగలుగుతారు, మంచివాడు చెడ్డవాడా కంప్లీట్. ఎందుకంటే ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన దాంట్లో దాదాపుగా మినిమం వెయ్యి నుంచి పదిహేను వందల ఓట్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలలో ఎవరు మెరుగ్గా ఉంటారు అనేటువంటి ఒక ఆలోచన ఆ ఒక నిలబడ్డటువంటి వ్యక్తులలో హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం దాన్ని జడ్జిమెంట్ చేసి దాన్ని రికగ్నైజ్ చేసేటువంటి అవసరం మన పైన ఉంటుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా ఇద్దరి మధ్యలో పోటీ ఉంటుంది కాబట్టి ఒక మంచి యువకుడిని ఎన్నుకునేది ఉంటే, కేవలం ఒక కలెక్టర్ వచ్చి ఉంటే భయపడతా ఉంటారు అసలు సర్పంచ్ అభ్యర్థి చాలా మంది. ఇక్కడే మన గ్రామాలు వెనుకబడిపోతా ఉన్నాయి. డైరెక్ట్ గా ఒక కలెక్టరు ఒక ఒక గ్రామ సర్పంచ్ తలుచుకునేది ఉంటే ఒక ఒక గ్రామ పంచాయతీని వితౌట్ పొలిటికల్ పార్టీతో సహా ఖచ్చితంగా బడ్జెట్ రిలీజ్ చేయించుకొని పట్టు పట్టి మరి అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ దిశగా ఈ రానున్నటువంటి ఎలక్షన్లలో చాలా మంది యువతి యువకులు పాల్గొనండి. ఈ ఈ పాత రాజకీయాలకు స్వస్తి పలకండి. నూతన రాజకీయ విధానాలకు యూత్ చైతన్యం కావాలి, యూత్ పాలిటిక్స్లోకి రావాలి. హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా మరి యూత్ పాలిటిక్స్కి నా వంతుగా వారికి మద్దతు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.